క్రిస్టియన్స్లో ఈ చైతన్యం లేనందుకే మరి ఈ రోజున ఈ చొరవ తీసుకొని క్రైస్తవ సమాజాన్ని రాజకీయంగా మేల్కొల్పడానికి ఈ మీటింగ్ మేము ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే క్రిస్టియన్
క్రిస్టియన్ వ్యవస్థ ప్రపంచ దేశంలోనే అతి ఉన్నత స్థానంలో ఉంది. ఈ విషయంలో ఎందుకు వెనుకబడ్డారని?
ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో క్రైస్తవులు మైనార్టీగానే ఉన్నారు. రాజకీయ చైతన్యము మా సమాజంలో లేదు. కాబట్టి మేము క్రైస్తవులను రాజకీయంగా చైతన్యపరచడానికి కేవలం ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే సరిపోదు, రాజకీయంగా కూడా మనం ఎదగాలి, అధికారంలో మన వాళ్ళు ఉండాలి. అప్పుడే ఈ సమాజంలో మనకు సరైన న్యాయం జరుగుతుంది, చర్చిలపైన దాడులు జరగడాన్ని మనం అడ్డుకోగలము అని ఈ ఈ చైతన్యాన్ని క్రైస్తవ సమాజంలో తీసుకురావడానికే మేము ప్రయాసపడుతున్నాం.
అంటే క్రైస్తవేతరులే ఎక్కువగా ఉన్నారు క్రైస్తవుల కన్నా, అందువల్లే క్రైస్తవులు వెనకడిపోయినారు అనుకోవచ్చు. క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు చాలామంది, క్రైస్తవులు కాకపోయినా కూడా, అంటే వేరే వర్గాల్లో ఉండి, రిజర్వేషన్ వర్గాల్లో ఉండి క్రైస్తవులుగా చెప్పుకుంటున్నారు.
దళిత క్రైస్తవుల సమస్య, దళిత క్రైస్తవులకు పంతొమ్మిది వందల యాభై నుండి అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయాన్ని అడ్డుకొని పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెన్షియల్ రూల్ను రద్దుపరిచి మరి ఈ దేశంలో దళితులకు మత స్వేచ్ఛ ఇవ్వాలని మేము కోరుతూ ఉన్నాం. వారి కులాన్ని బట్టి దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వారు వివక్షను ఎదుర్కొంటున్నారు. క్రై క్రైస్తవంలోనికి వెళ్ళినంత మాత్రాన దళిత క్రైస్తవుల్ని ఎవరు ఉన్నత కులంగా, ఉన్నత వర్గంగా ఎవరు భావించడం లేదు, ఉన్నత వర్గాలతో కలుపుకోవడం లేదు, వాళ్ళని దళితులుగానే చూస్తూ ఉన్నారు. కాబట్టి సామాజికంగా వారు వివక్ష గురవుతున్నప్పుడు పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెన్షియల్ రూల్ని అడ్డుపెట్టుకొని దళితులను, దళిత క్రైస్తవులను దళితులుగా గుర్తించకపోవడం ద్వారా అక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, మైనార్టీస్లో అన్యాయం జరుగుతూ ఉంది, బీసీస్లో అన్యాయం జరుగుతూ ఉంది, ఎక్కడికి వెళ్ళినా కూడా దళిత క్రైస్తవులకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఈ చైతన్యం కోసం పంతొమ్మిది వందల యాభై ప్రెసిడెన్షియల్ రూల్ని మరి రద్దుపరచాలని, మరి ఈ విధంగా రాజకీయ చైతన్యంతో మా హక్కులను సాధించుకోవాలని మేము ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.